హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ hyderabad, hyderabad అయితే వచ్చేసానండి. హైదరాబాద్లో అయితే సెట్ అయిపోయాము ఆల్మోస్ట్. ఇంకా అలానే ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది. మీరు ఇప్పుడు చూస్తున్న వ్యూ అంతా కూడా కేబుల్ బ్రిడ్జ్ వ్యూ అండి. కేబుల్ బ్రిడ్జ్ అయితే చూడటానికి చాలా బాగుంది. ఇంకా అలానే హైదరాబాద్లో నేను ఏ ప్లేస్ విజిట్ చేసినా ఇకపైన hyderabad వీడియోస్ అనేవి మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇంక ఇప్పుడు ఈ వ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాం. మార్నింగ్ లేచిన వెంటనే బయటకు వస్తే మా ఇంటి ముందున్న వ్యూ అయితే ఇలా ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా, చాలా కూల్గా, అసలు ఎటువంటి వెహికల్ సౌండ్స్ కానీ ఏమీ లేకుండా చాలా బాగుందండి. ఇంకా అలానే మనీ ప్లాంట్ని అయితే గ్రో చేస్తున్నానండి ఇంట్లోనే. ఇండోర్ ప్లాంట్స్ అనేవి పెడదామని కొంచెం నాకు ప్లాన్ ఉందన్నమాట ఇంట్లో, అందుకని ఒక ప్లాన్తో స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ ఒక 10 మినిట్స్ పాటు బయట పెడతానండి. తర్వాత మళ్ళీ ఇంట్లో తెచ్చి పెట్టేస్తానమాట. మీలో ఎంతమంది నాలా ఇలా ప్లాంట్స్ని గ్రో చేయడానికి ఇష్టపడతారో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా కేరళలో కిచెన్ మీ అందరూ చూసే ఉంటారు కదండి, ఎంత పెద్దగా ఉంటుందో. బట్ హైదరాబాద్లో చాలా చిన్న కిచెన్ అండి. చాలా చిన్న కిచెన్, అందులోనే అన్నీ సెట్ చేసుకొని అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. అది కూడా చాలా సింపుల్గా. ఇంకా గిన్నెలు అది తోముకునే సింక్ కూడా చాలా చిన్నగానే ఇచ్చారు. నాకైతే సరిపోతుందండి, బెటర్ అనిపించింది. ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నాం అనమాట. సో అందుకనే అన్నీ చిన్న చిన్నగా వచ్చాయి. బట్ ఓకే, చాలా బాగుందండి ఇల్లు అయితే. ఇలా గిన్నెలన్నీ తోమేసుకున్నాను. తర్వాత కొన్ని బట్టలు అయితే వాష్ చేశానండి. బట్ అవి డ్రై అయ్యాయి, ఫోల్డ్ చేయలేదన్నమాట. అలా బెడ్ పైన వేసి ఉంచేసాను. ఇంకా లిత్వి చూసిందంటే ఇంకా లేవలేదు తను. ఎర్లీ మార్నింగ్ చేసుకుంటున్నాను అనమాట వర్క్. తను కానీ ఇలా బెడ్ పైన ఉన్న బట్టలు చూసిందంటే ఇంకా వాటిపైన ఎక్కి గెంతుతుంది అనమాట. సో అందుకని తొందరగా తను లేవకముందే ఫోల్డ్ చేసి సెల్ఫ్లో పెట్టేశానండి. తర్వాత కిచెన్లోకి వచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి టమాటా పచ్చడి చేస్తున్నానండి, రోటి పచ్చడి. అది కూడా డిఫరెంట్ స్టైల్లో. ఆల్మోస్ట్ మీ అందరూ ఆ వీడియో చూసే ఉంటారు. నేను వీడియో అనేది షార్ట్స్లో షేర్ చేశాను అనమాట. ఇంకా షార్ట్స్లో షేర్ చేసి మళ్ళీ లాంగ్ వీడియోలో షేర్ చేస్తుంది ఏంటి అని అనుకోకండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఇంట్లో ఏదైతే వర్క్ చేస్తానో అదంతా కూడా మీతో షేర్ చేసుకోవడం కోసం ఇలా షూట్ చేస్తానండి. ఇలా షూట్ చేసిన వెంటనే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. బట్ ఫుడ్ రెసిపీస్ ఏవైతే ఉంటాయో అవి లాంగ్ వీడియోస్ చూడటానికి అంతగా ఇష్టపడరేమో అని నా ఒపీనియన్ అండి. అందుకనే లాంగ్ వీడియోలో నుంచి ఆ షార్ట్ని క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే పికిల్ది చాలా బాగుందండి. ఇంకా అలానే ఇలా షార్ట్స్ షేర్ చేస్తున్నాను అంటానికి రీజన్ అయితే మీ అందరికీ చెప్పాను కదండి. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. షార్ట్స్ తొందరగా వైరల్ అవుతాయి కదండి. ఇంకా అలానే మన ఛానల్లోకి టైం అయిపోవటానికి వస్తుందండి. బట్ ఇంకా నా ఛానల్ అనేది డౌన్లోనే ఉంది. ఎందువల్ల నాకు అర్థం కావట్లేదు. ఆల్మోస్ట్ నేను 200+ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. రీజన్ అయితే నాకు తెలియట్లేదండి. మీలో ఎవరికైనా తెలిసినట్టయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ విధంగా టమాటా పికిల్ ప్రిపేర్ చేశానండి లంచ్లోకి. ఇంకా అలానే పాలకూర పప్పు, ఇంకా మా అమ్మమ్మ వడియాలు చేస్తారండి. ఎవ్రీ ఇయర్ అమ్మమ్మ వడియాలు చేసి పంపిస్తారనమాట. ఆ వడియాలు ఎప్పుడు పప్పు కానీ సాంబార్ కానీ పెట్టుకుంటే ఆ వడియాలు కూడా ఫ్రై చేస్తానన్నమాట. ఈ విధంగా లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇక్కడ లంచ్ కుక్ చేస్తున్నానండి. బట్టలు అవి ఫోల్డ్ చేశాక ఫ్రెష్ అయిపోయి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా పప్పు అది తినేటప్పుడు వడియాలు కానీ లేదా ఏమైనా ఫ్రై కర్రీస్ కానీ ఉండాలో అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని నాకైతే తప్పగా ఉండాలన్నమాట. తర్వాత నేను ఎప్పుడు పప్పు కుక్ చేసినా సరే పప్పుని చాలా మెత్తగా చేసేసుకుంటానండి. ఇలా పప్పు మెదుపుకునేది ఉందన్నమాట నా దగ్గర. దీంతో చాలా మెత్తగా పప్పు అంతా కూడా స్మాష్ చేసేసుకుంటానన్నమాట. చాలామందికి పప్పు పాలకూర అనగానే చాలా థిక్గా ఉండడానికి చూస్తారండి. నాకెందుకో చాలా పలుచగా ఉండాలన్నమాట పప్పు పాలకూర అనేది. అప్పుడే ఎందుకో నాకు టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా అలానే చాలా వరకు కూడా చింతపండుని కూడా యాడ్ చేసుకోరండి. నేనైతే చింతపండుని కూడా యాడ్ చేస్తానన్నమాట. చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటే మనకి పప్పు కర్రీస్లో ఇంకా కొంచెం టేస్ట్ అనేది బెటర్గా ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఈ విషయం కూడా నాతో షేర్ చేసుకోండి. మీరు కూడా నాలానే యాడ్ చేస్తారో లేదో. ఇంకా టమాటా పికిల్ రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం అంటే నా దగ్గర రోల్ లేదండి. బట్ ఇది రోటి పచ్చడి టేస్టే వస్తుంది. బట్ నాకు రోల్ లేక ఆ కడాయిలోనే గరిటతో ఇలా మిక్స్ చేసేసాను. రోలు తీసుకోవడం కోసం ట్రై చేస్తున్నా, తప్పకుండా తీసుకుంటానండి. ఎందుకంటే కమింగ్ వీడియోస్లో చాలా రోటి పచ్చళ్ళు అనేవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నా పేరెంట్స్ కూడా హైదరాబాద్లో ఉంటారు. సో నా మదర్ కూడా వీడియోస్లో హెల్ప్ చేయడం కోసం నాతో ఇక పైన కనిపిస్తారు. మమ్మీని కూడా వీడియోస్లో చూపిస్తానండి. నా ఫ్యామిలీ మొత్తం కూడా మీ అందరికీ ఇక పైన కనిపిస్తారనమాట. ఎందుకంటే కేరళలో దూరంగా ఉండేదాన్ని, ఇప్పుడు మా మమ్మీ ఇంకా నా రిలేటివ్స్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దగ్గరికి వచ్చానండి. ఇకపైన నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా వీడియోస్లో చూపిస్తాను. హైదరాబాద్లోనే నా రిలేటివ్స్ ఇంకా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. మా మామయ్య వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారండి. తప్పకుండా కమింగ్ వీడియోస్లో అందరినీ చూపిస్తాను. ఇంకా ఇక్కడ పికిల్స్ కూడా మా మమ్మీ బాగా చేస్తారండి. అవి కూడా మా మమ్మీతో కుక్ చేయించి మీ అందరితో షేర్ చేసుకుంటాను. టమాటా పచ్చడికి పోపు పెట్టుకుంటున్నానండి. పోపు కోసం అని చెప్పి ఆయిల్ అనేది కడాయిలో యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా మనం పికిల్స్ అవి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ప్రిపేర్ చేసుకున్న దానిలోనే పోపు కూడా పెట్టుకున్నామంటే చేదొచ్చేస్తుంది. అందుకని కడాయి మళ్ళీ క్లీన్ చేసి పోపు పెడుతున్నానండి. ఈ వడియాలే మా అమ్మమ్మ ఎవ్రీ ఇయర్ అందరికీ సరిపోయేలాగా వడియాలు పెట్టి పంపిస్తారండి. మా మామయ్య వాళ్ళకి, మాకు,
ఇంకా మా అక్క, మా మమ్మీ, మా పిన్ని అందరికీ మా అమ్మమ్మ ఒకేసారి వడియాలు పెట్టి ఇయర్కి సరిపడగా ఇలా అందరికీ ఇస్తారనమాట. సో ఇయర్ అంతా సరిపోయేలాగా అందరికీ మా అమ్మమ్మ ప్రిపేర్ చేసి పంపిస్తారు. చాలా టేస్టీగా ఉంటాయండి. దీని రెసిపీ కూడా నేను వడియాలు అనేవి వింటర్లో పెట్టరు కదండి, సమ్మర్లో పెడతారు కదా, తప్పకుండా షేర్ చేసుకుంటా. ఈరోజు మా లంచ్ అయితే చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఎప్పుడు నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టి ఈ మధ్య వెజ్ కర్రీస్కి చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నానండి. లంచ్లోకి అయితే పాలకూర పప్పు, టమాటా రోటి పచ్చడి, వడియాలు, వైట్ రైస్, ఇంకా అలానే పెరుగు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో వచ్చేస్తా. Bye bye.